హాయ్ హలో అండి, నమస్తే. Welcome to AR agriculture lands Jangaon. ఈరోజు మనకు విలేజ్ టు విలేజ్ వెళ్ళే బీటీ రోడ్ కానుకొని మనకు 9 ఎకరాల సైట్ అండి. ఇది కంప్లీట్గా రెడ్ సాయిల్లో ఉంటుంది, రోడ్కు లెవెల్గా ఉంటుంది. ఇందులో వచ్చేసి 4.5 ఎకరాలు మామిడి తోట ఉందండి. 4.5 ఎకరాలు మనకు ప్లెయిన్ ల్యాండ్. 9 ఎకరాలకు ఒక బోర్ ఉందండి, ఫుల్ వాటరు. మండల్ హెడ్ క్వార్టర్స్కి కేవలం 2 కిలోమీటర్లు వస్తాయండి. జిల్లా హెడ్ క్వార్టర్స్కి 28 కిలోమీటర్లు వస్తుంది. హైదరాబాద్ నుంచి 110 కిలోమీటర్లు వస్తుంది. మనకు సైటు సాయిల్ పరంగా చూస్తే ప్యూర్ రెడ్ సాయిల్. మనకు సైట్కు రెండు వైపులా రోడ్డు వస్తుంది. ఒక సైడు విలేజ్ టు విలేజ్ వెళ్ళే బీటీ రోడ్డు, ఒక సైడు మనకు మట్టి రోడ్డు, నక్షపానది రోడ్డు, అందరు రైతులు వెళ్ళడానికి. సైటు డాక్యుమెంట్ పరంగా ఆల్ క్లియర్ టైటిల్ అండి. సైటుకు వాస్తు పరంగా కూడా ఈశాన్యం పెరిగి ఉంటుంది. మనకు సైట్ ఇలా వస్తుంది. సైట్ డైరెక్ట్ రైతు దగ్గర ఉండే అమ్మకానికి ఉందండి. దీనికి రైతు చెప్తున్న ధర ఎకరానికి 35 లక్షలు చెప్తున్నాడు. మన పేమెంట్ను బట్టి తగ్గే అవకాశంలో ఉంది. సైట్ కంప్లీట్గా కల్టివేషన్లో ఉన్న ల్యాండ్ అండి. 4.5 ఎకరాల మామిడి తోట, చిన్న మొక్కలు.
చూడు అమ్మ హలో.
మనకు ప్రతి మొక్కకు నీరందేలా డ్రిప్ సిస్టమ్ కూడా ఉంది. మనకు సైటు మామిడి తోటలో అంతర పంటగా పత్తి వేశారు, కాటన్.